క్రిస్మస్ పర్వదినం పురస్కరించుకొని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి సహకారంతో నియోజకవర్గంలోని మూడు వందల ఇరవై చర్చలకు మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ తోపాజీ అనంతకృష్ణ తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి సహకారంతో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా సంగారెడ్డి నియోజకవర్గంలోని రెండు మున్సిపాలిటీలు నాలుగు మండలాల్లోని అన్ని చర్చలకు కేకులు పంపిణీ చేశామని అన్నారు ఈ కార్యక్రమంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి ఆంజనేయులు పట్టణ కాంగ్రెస్ నాయకులు శ్రీహరి సుధాకర్ క్రైస్తవ సంఘం నాయకులు డాక్టర్ మధు సునీల్ ప్రవీణ్ చర్చ్ ఫాదర్స్ మరియు సిఎస్ఐ చర్చ్ ముఖ్య సభ్యులు కాంగ్రెస్ పార్టీ మండల పట్టణ ప్రెసిడెంట్లు నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు తండ్రి మహోనతుడ వేలాది స్తోత్రములు తండ్రి ఈ రోజునైనా మరి కాంగ్రెస్ ప్రభుత్వం వారు అయ్యి పరిచయను సంఘాలను ప్రేమించి ఆశీర్వదించి నైనా మీరు జ్ఞాపకం చేసుకుని రోజు ప్రారంభించిన కార్యమును బట్టి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి నీ పరిచర్యను ప్రేమించారు అయ్యని జన్మదిన సందర్భంగా ఈ లోకానికి నువ్వు శరీర దారిగా అయ్యా దిగి వచ్చిన సందర్భముగా నైనా మన చర్చలన్నిటికీ కూడా కేసు నోటిస్పోర్ట్ చేస్తుండగా అయ్యా మరి ఆశీర్వదించి దీవించి సంయోచితమైన జ్ఞానము నుంచి కార్యమును సమాధానకరంగా జరిగించండి అయ్యా వారి ప్రభుత్వాన్ని కూడా దీవించి ఆశీర్వదించి దేశంలో ఉన్నత స్థానంలో నిలబెట్టి అయ్య వారి పరిపాలన వర్ధిల్లినట్లుగా చేయమని ప్రార్థిస్తున్నాం గర్విష్ఠులను పరద్రోసి దీనులను సింహాసనం మీద కూర్చుండబెట్టి పెట్టి చేయగలిగిన దేవుడవయ్య అన్ని కాలాలలో అన్ని యుగాలలోను అన్ని తరములలోను వీరు ప్రభుత్వములు వర్ధిల్లున్నట్లుగా చేయమని ప్రార్థిస్తున్నాం జగ్గారెడ్డి గారికి తన వారికి కుటుంబానికి వారి భావనలో కూడా ఆశీర్వాదాన్ని దయచేయమని మరి విశేషంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా దీవించి ఆశీర్వదించి నడిపించి మహిమ తెచ్చుకోమని నీ దేశాల్లో ఆలోచనల్ని కూడా జరిగించి నెరవేర్చమని యేసు నామంలో ప్రార్థించి వేడుకొనిచ్చు నామం తండ్రి ఆమె పర్మ తండ్రి అయిన దేవుని ప్రేమ ప్రభ రక్షకుడైన కృప పరిశుద్ధాత్మకంగా సహవాసము ఆయన దీవైన ఆశీర్వాదాలు క్రిస్మస్ యొక్క సంతోష ఆనందాలు మరి ముఖ్యంగా గీఫ్ స్పాన్సర్ చేసిన జగ్గారెడ్డి అన్న వాళ్ళ కుటుంబ ఇక్కడ కూడి వచ్చిన బిడ్డలందరికీ దైవ సేవకు సకల పరిషత్లకు తన సాత్విక సంఘాన్ని ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడోడి దీవించి ఆశ్రదించి ఈ క్రిస్మస్ యొక్క సంతోషాలు అందరికీ కేంద్ర సంగారెడ్డి పట్టణంలో క్రిస్టమస్ సందర్భంగా మా నాయకుడు జగ్గారెడ్డి గారి పర్యవేక్షణలో జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో క్రిస్టమస్ సందర్భంగా ఈరోజు అన్ని చర్చిలకు సుమారు సంగారెడ్డి నియోజకవర్గంలో మూడు వందల పై చిలుకు ఉన్న చర్చిలందరికీ కూడా కేక్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం దీని సందర్భంగా క్రైస్తవ సోదర సోదరి మనకు తెలియపరచడం ఏమనగా అందరు కూడా ఆరోగ్యాలతో నుండి ఆ యేసు క్రీస్తు ప్రభు యొక్క ఆశీర్వాదాలు పొంది సుఖ సంతోషాలతో పొంది ఈ సంవత్సరం అంతా ఆరోగ్యాలు ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ మరి మరి మీరు మీరు ఇస్తున్న ఈ క్రైస్తవ సోదరులు ఇస్తున్న బూస్ట్ అనుకోండి మీ యొక్క మీ మీ యొక్క అనురాగం అనుకోండి మా నాయకుడిపై ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జగ్గారెడ్డి గారికి మనసారా కోరుకుంటున్నారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న యునైటెడ్ చర్చ్ ఫోరమే కాకుండా సిఎస్ఐ చర్చ్ ఫోరం కాకుండా అందరూ క్రైస్తవ సోదరులు పాల్గొన్నారు ఈరోజు సంగారెడ్డి పట్టణంలో నియోజకవర్గంలో ఉన్న సుమారు మూడు వందల ఇరవై చర్చిలకి జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో క్రైస్తవ సోదర సోదరు క్రైస్తవ సోదరులకు సంబంధించిన క్రిస్టమస్ పండగ సందర్భం పురస్కరించుకొని వారికి సోదర సోదరు మనందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తూ వారందరికీ కూడా ఈరోజు అన్ని అన్ని చర్చలకు కేక్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది మరి అందరి అయ్యగారులకి మా యొక్క వినపం ఈ యొక్క కేక్ ద్వారా ప్రజలందరికీ సమాచారం అందించి అందరు కూడా సోదర క్రైస్తవ సోదరులే కాకుండా దేశ ప్రజలందరూ కూడా ఈ ఈ క్రిస్టమస్ సందర్భంగా సుఖ శాంత శాంతితో ఉండాలని చెప్పి ఆయుర ఆరోగ్యత ఉండాలని చెప్పి ఆ ప్రభును ప్రభును దీవించాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమాలన్నీ కూడా జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్మల జగ్గారెడ్డి గారి పర్యవేక్షణలో ఈ కార్యక్రమం చేస్తున్నాం వారికి వారి కుటుంబానికి అందరికీ ఆ ప్రభు దీవెలను అందించాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం ఈరోజు ఈ ఈ సమావేశంలో చాలా మంది చరిత్ర అయ్యగారు వచ్చారు ఫాదర్లు వచ్చిన్నారు క్రైస్తవ సోదరు కూడా వచ్చిండ్రు వారికి కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం ఈరోజు ఈ శుభ సందర్భంగా మన కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారైన అయిన జగ్గారెడ్డి గారు అంతేగాక మన ఐఏసీ చైర్మన్ గారు నింబర జగ్గారెడ్డి గారు వారి ఆదేశా ఆదేశానుసారత ఆధ్వర్యంలో మన తోపా జనంద కిషన్ గారు పర్యవేక్షణలో ఈ యొక్క క్రిస్మస్ కేకులు గత ఇరవై సంవత్సరాల నుంచి టూ థౌజండ్ ఫోర్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు అప్పటి నుంచి వరకు నియోజక నియోజకవర్గంలో ఎన్నైతే చర్చిలు మూడు వందల పైచేకలు చర్చిలు ఏవైతే ఉన్నాయో ఆ చర్చిలు అనేటికీ క్రిస్మస్ సందర్భంగా ఆయన కానుకగా క్రిస్మస్ గ్రీటింగ్స్ తెలుపుతూ ఆయన కేక్స్ను అందరికీ నియోజకవర్గంలో అందరికీ అన్ని చర్చిలకు పంచడం జరుగుతుంది ఈ యొక్క శుభ సందర్భంగా ఈ యొక్క ఈరోజు ఈ యొక్క చర్చ్లో భూమి క్రిస్టియన్ ఫోరం తరఫు నుంచి ప్లస్ యునైటెడ్ క్రిస్టియన్ యూత్ ఫోరం తరఫు నుంచి మన సిఎస్హెచ్ఎస్ కాంగ్రెస్ నుంచి ఆల్ డినామినేషన్స్ నుంచి ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేస్తూ ప్రారంభిస్తూ ఇక్కడ నుంచి ఈ చర్చిలు మండల వాళ్ళ విధ మండల వారి విధిగా కాన్స్టిట్యూన్స్ కాన్స్టిట్యూన్స్ ఈ చర్చి పంపించడం జరుగుతుంది కాబట్టి ఈ శుభ సందర్భంగా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు ముందస్తు అడ్వాన్స్ క్రిస్మస్ క్రిస్మస్ శుభాకాంక్షలు జరుగుతుంది క్రిస్మస్ క్రిసి జన్మదిన సందర్భంగా మన క్రైస్వ సోదరులను కత్తిరెడ్డిలో ఉన్న క్రిషన్ ప్రతి ఒక్కరిని జగరెడ్డి గారు ప్రేమించి జగరెడ్డి గారి కుటుంబం తరఫున అందరికీ కేక్ డిస్ట్రిబ్యూషన్ చేసినందుకు అన్న వాళ్ళ కుటుంబం నుంచి జగరెడ్డి కుటుంబం వాళ్ళందరికీ కృష్ణ శుభాన్ని తెలియ తెలియజేస్తూ సంతోషం వ్యక్తం చేస్తున్నాము యువటెడ్ క్రిస్టన్ ఫారం నుండి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపు గారు ఆరాధనలో తూపాది గారి సారథ్యంలో మరి ఈ రీతిగా మూడు వందల మూడు వందల ఇరవై చర్చిలకు కేకులు పంపిణీ చేయడం చాలా సంతోషకర విషయం దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఇది కేక్ పంపిణీ జరుగుతూ ఉంది మరి మా జగ్గరెడ్డి సార్ దేవుడు ఆశ్రయించాలని ఆ రీతిగానే బిడ్డను ఆశ్రయించాలని బిడ్డను తన కుమార్తెను కుమారు ఆశ్రయించాలని కోరుకుంటా ఉన్నాం తను చేస్తున్న సేవను బట్టి మందనాలు తెలియజేస్తాం మరొకసారి క్రైస్తవ సోదరులకు పాస్టర్లకు అందరూ కూడా మరొకసారి జగ్గిరెడ్డి గారి పేరున మీకు వందనాలు తెలుస్తా ఉన్నాను ఈ కేకిని పంపి కార్యక్రమంలో పాల్గొన్న పద్మిటిని మీరు నాప్కెన్ చేసుకోవాలని మరొకసారి పొగ లేస్తామని మీకు వందనాలు తెలుస్తూ మరొకసారి ఈ అన్ని దీవెనలు జగరెడ్డి గారు ఉండాలని మనసు కోరుకుంటున్నాను